అందరికీ నమస్తే నల్లా, welcome to M R Media Telangana. This is Rekha. చిలికి చిలికి గాలివాన అయినట్టు, గాలివాన కాదు పెద్ద తుఫానే అయి కూసున్నది ఎన్టీవీలో వచ్చిన నల్లగొండ మంత్రికి సంబంధించిన కథనం. దాదాపు అది జరగబట్టి సంక్రాంతి అవతల పదమూడు పన్నెండు ఏడు ఎనిమిది తారీఖులలో స్టోరీ వస్తే, పన్నెండు పదమూడు తారీఖులలో కేసులు పెడితే, సిట్టు దర్యాప్తు ఎంక్వైరీ ఇవన్నీ నడిచిన తర్వాత దాదాపు ఏడు ఎనిమిది తారీఖు నుంచి ఇయ్యల్లా ఇరవై ఎనిమిది తారీఖు దాదాపు ఈ పొగ సల్లారతలేదు. ఈ పొగ ఇంకా కార్చిచ్చుగా మారబోతా ఉన్నదా అన్న అనుమానాలు వస్తూ ఉన్నాయి. ఏకంగా భట్టి కుటుంబంలోనే చిచ్చు మొదలైందనే అంశాలైతే జోరుగా ప్రచారం జరుగుతూ ఉన్నాయి. కాంగ్రెస్ వర్గాల్లో చర్చ జరుగుతూ ఉన్నది. ఎట్లా భట్టి కుటుంబంలో చిచ్చు మొదలైంది, ఎట్లా భట్టి కుటుంబంలో విభేదాలు మొదలైనవి అనే అంశాలన్నీ మనం మాట్లాడుకుందాం. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చలో ముచ్చట్లకు పోతే ఇలా ఏదైతే ఎన్టీవీలో నల్లగొండ మంత్రికి సంబంధించిన కథనం వచ్చింది, కథనం వచ్చిన తర్వాత కథనం వెనుక రేవంత్ రెడ్డియే ఉన్నారు అని చెప్పేసి వార్తలు సోషల్ మీడియాలో వైరల్ అయినాయి. దాని నుంచి డైవర్ట్ చేయడానికి ఏబిఎన్ రాధాకిట్టన్న కొత్త పలుకులలో చిలక పలుకులు రాసుకొచ్చిండు. ఆ చిలక పలుకులల్లో భట్టి విక్రమార్కను బదనాం చేసిండ్రు. నైని బొగ్గు బొగ్గు coal block Naini coal block ఏదైతే ఉన్నదో దాంట్లో భట్టి విక్రమార్కను ఇరికిచ్చిండ్రు. పాపము batti vikramarka నైని స్కామ్కు స్కామ్ నుంచి తేలుకొని పాపము ఏంది ఏం కథ ఇట్లట్ల అయిపోయే ఏమైంది అని చెప్పేసి ప్రెస్ మీట్ పెట్టి ఏబిఎన్ రాధాకృష్ణకు గట్టి కౌంటర్ ఇచ్చిండ్రు. ఏబిఎన్ రాధాకిట్టన్న చిలక పలుకులు వెనుక ఎవరున్నారు అనే ముచ్చట బయట పెడతా అన్నారు. బయట పెట్టక ముందే revanth reddy కాకా పట్టుకున్నాడు. కాకా పట్టుకున్న తర్వాత batti vikramarka తెల్లారిగాక మర్నాడు మళ్ళా ఏబిఎన్ రాధాకిట్టన్నకు కౌంటర్ ఇచ్చిండు. కౌంటర్ ఇచ్చిన తర్వాత ఏబిఎన్ రాధాకిట్టన్న దీని మీద మాట్లాడిండు. ఇదొక సుడిగుండం లెక్క ఇగో ఇట్లా తిరుగుతానే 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 ఉన్నది. రైట్, మధ్యలో నిన్న మంత్రులు సీక్రెట్ మీటింగ్ ఏర్పాటు చేసుకోవాల్సిన పరిస్థితి. అంతకంటే మొదలు మంత్రులందరూ భట్టి విక్రమార్కను ఓదార్చాల్సిన పరిస్థితి, మంత్రులందరూ భట్టి విక్రమార్కను బాధపడుతున్న భట్టి విక్రమార్కకు సంఘీభావం తెలియజేయాల్సిన పరిస్థితి. అసలు కాంగ్రెస్ వర్సెస్ కొసలు కాంగ్రెస్ అన్నట్టు తయారైపోయింది. అధిష్టానానికి కూడా ఫిర్యాదు చేసిండ్రు. అధిష్టానము పిలిచింది. Revanth Reddy and cabinet ministers ఎవరైతే ఉన్నారో చేసిన పెంట చాలు, ఈ హిల్ట్ పీ స్కామ్కు సంబంధించి, singareni స్కాములకు సంబంధించి, మంత్రుల మీద వస్తున్న కథనాలకు సంబంధించి ఈ చేసిన పెంటంతా చాలు, మీరు ఇంత పెంట చేయొద్దు, మీరు రండి ఢిల్లీకి రండి మాట్లాడదామని చెప్పేసి అధిష్టానం పిలుపునిచ్చింది. మరి ఎప్పుడు పోతారు ఏం కథ తెలియదు. రైట్, ఇదంతా స్టోరీ మనం చూస్తానే ఉన్నాం, జరుగుతానే ఉన్నది. తర్వాత ఏబిఎన్ మీద రాధాకిట్టన్న మీద batti vikramarka ఫైర్ అయిన తర్వాత తెల్లారి batti vikramarka అన్న mallu ravi ఎవరైతే ఉంటారో mallu ravi పోయి అది ఏబిఎన్ రాధాకిట్టన్నను కలిసిండు. ఎందుకు కలిసిండు ఏబిఎన్ రాధాకిట్టన్నను? వీళ్ళిద్దరి మధ్య సఖ్యత ఏదైతే ఉన్నదో దాన్ని మంచిగా చేయడానికి, లేకపోతే ఈ లొల్లిని సద్దుమణిగేలా చేయడం కోసము ఏం చేసిండు, ఏబిఎన్ రాధాకిట్టన్నను పోయి ఆ mallu ravi కలిసిండు. కాంగ్రెస్ ఎంపీ mallu ravi అండ్ ఆయన క్రమశిక్షణ కమిటీ చైర్మన్గా ఉన్నాడు. పాపం క్రమశిక్షణ చాలా ఎక్కువ అన్నగారికి, ఏడవైనా లొల్లులుగా కొట్లాటలుగా అసలు ప్రోటోకాల్ ఇష్యూలే ఉండయి. మొన్నటికి మొన్న బీఆర్ఎస్ ఎమ్మెల్యే విజయుడు మీద చేయి వేసుకోలే. ఇట్లా మొత్తం మీద అన్నగారి యాడికి పోయినా క్రమశిక్షణ కమిటీ చైర్మన్గా ఆయన బాధ్యత పూర్తి లెవెల్లో నిర్వర్తిస్తాడు అన్నట్టు. ఇక అది ఎటువై ఏటవుతుందో నేను ఎట్లా చెప్తున్నానో మీరే అర్థం చేసుకోరు. కానీ మొత్తం మీద mallu ravi పోయి ఏబిఎన్ రాధాకిట్టన్నను కలిసిండు. అది తెల్లారి వార్తలలో కూడా వచ్చింది. అట్లా లీకులు ఇచ్చినట్టు చేసిండ్రు. ఏబిఎన్ రాధాకిట్టన్నను కలవడం వెనుక revanth reddy ఉన్నాడు. దావోస్ నుంచి ఆదేశాలు జారీ చేసిండ్రు మల్లు రవికి, మీరు పోయి రాన్రి, ఈ సమస్య సద్దుమణిగేటట్లు చెయ్యుండ్రి, ఆ పోయి కలిసి రాన్రి, కలిసి కలిసి రాన్రి, కలిసి వచ్చిన తర్వాత మాట్లాడుండ్రి అని చెప్పేసి మొత్తం మీద క్రమశిక్షణ కమిటీ చైర్మన్గా ఉన్న ఎంపీ మల్లు రవిని ఏబిఎన్ రాధాకిట్టన్న దగ్గరికి పంపించిండు. ఎందుకంటే అప్పటికే batti vikramarka ఫైర్ అయినరు. ఫైర్ అయిన తర్వాత మళ్ళా ఏబిఎన్ రాధాకిట్టన్న మళ్ళీ స్టోరీలు స్టార్ట్ చేసిండు batti vikramarka మీద. రాజీనామా దాకా కూడా పోవాల్సిన పరిస్థితి, చేయాల్సిందంత చేసి స్కామ్ చేయాల్సిందంత చేసి అని చెప్పేసి ఎత్తేసే పరిస్థితి రాధాకిట్టన్న చేసిండు. అయితే batti vikramarkaకు అండ్ రాధాకిట్టన్నకు ఈ లొల్లి సద్దుమణిగేలా చేయడం కోసం మధ్యవర్తిగా మల్లు బట్టి mallu raviని పంపించిండు revanth reddy అని వార్తలు అయితే సోషల్ మీడియాలో వైరల్ అయినాయి. ఆయన కాంగ్రెస్ వర్గాలు ఇవే మాట్లాడుకుంటా ఉన్నాయి. కానీ batti vikramarka మాత్రం ససేమిరా నో ఛాన్స్, revanth reddy మాట వినకుండా అసలు batti vikramarka నేను అసలు రాధాకృష్ణను కలిసేదే లేదు, రాధాకృష్ణను మాట్లాడేదే లేదు, నేనేమో బహిరంగ సవాల్కు దిగుతా ఉన్నా, నేనేమో తాడో పేడో తేల్చుకోవాలని నేను చూస్తా ఉన్నా, నిన్నెవరు రమ్మన్నారు, నా తరపున నువ్వెందుకు పోయినావు అని చెప్పేసి batti vikramarka మల్లు రవిని ప్రశ్నించిన పరిస్థితులు అక్కడ ఉన్న ఇద్దరు అన్నదమ్ముల మధ్య లొల్లైతే షురువైందని చెప్పేసి కాంగ్రెస్ వర్గాలు బాగా మాట్లాడుకున్న ముచ్చట. రైట్, వీళ్ళిద్దరి మధ్య ఏదో లొల్లి చేయబోయి లొల్లి సద్దుమణిగేటట్లు చేయబోయి revanth reddy అన్నదమ్ములకు చిచ్చు పెట్టిండు అని చెప్పేసి మాట్లాడుకుంటా ఉన్నారు. రేవంత్ అన్నకు రాజకీయంగా మంత్రులను అనగదొక్కడము, లేకపోతే రాజకీయంగా సీనియర్ నాయకులను అణిచివేయడము, సీనియర్ నాయకులను తొక్కుకుంటా తొక్కుకుంటా వచ్చినా అని అంటాడు కదా, అట్లనే కాదు కుటుంబాల మధ్య చిచ్చు కూడా పెట్టత్తది అని చెప్పేసి చాలా మంది మాట్లాడుకుంటా ఉన్నారు. ఇక batti vikramarka mallu ravi లొల్లు ఏదైతే ఉన్నదో అది బయటకు తెలిసినాక రైట్, ఇది కథ మొత్తం మీద ఇట్లా నడుస్తూ ఉన్నది. మరి ఇది ఏడు దాకా దారి తీస్తుంది, ఇంకేడు దాకా పోతుంది, వేసిన సిట్ ఏడికి పోతుంది, naini cold block వ్యవహారం ఏడు దాకా పోతుంది. ఆల్రెడీ టెండర్లు రద్దు చేసిండ్రు. దానికి తర్వాత బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఊకునేటట్టు లేరు. ఈ singareni టెండర్లకు సంబంధించిన అంశం మీద జిష్ణుదేవ్ వర్మ దగ్గరకు పోయి ఆధారాలను ఇచ్చేసి ఇచ్చేసి వస్తాము అని చెప్పేసి పోయిండ్రు. నిన్న గవర్నర్ దగ్గరకు పోయి కంప్లైంట్ కూడా చేసి వచ్చిర్రు, సిబిఐ ఎంక్వైరీకి ఆదేశాలు జారీ చేయండి అని చెప్పేసి. ఇంకా ఇది ఏడు దాకా పోతుంది, ఏం కథ, ఇంకెన్ని స్కాములు బయట పడితే ఇంకెంత మంది మధ్యలో లొల్లులైతే కొట్లాటలు అయితే అనేది పోతా పోతా ఉంటే చూద్దాం. మొత్తం మీద భట్టి కుటుంబంలో చిచ్చు పెట్టే రేవంత్ అని చెప్పేసి గుసగుసలు పెట్టుకుంటా ఉన్నాయి కాంగ్రెస్ వర్గాలు. ఒక సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.